కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు అధ్యక్షతన కౌన్సిల్లో సభ్యులు, municipal vice chairman, T D P councillor మధ్య మాటలతో సమావేశం రసాభాసగా సాగింది. ముందుగా వైసీపీ వైస్ చైర్మన్ మాట్లాడుతూ పార్టీ మారిన వైసీపీ కౌన్సిలర్లపై తీవ్ర విమర్శలు చేసిన వైసీపీ కౌన్సిలర్లు కార్యక్రమాలపై ఆమోదం తెలపకుండా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో మున్సిపల్ చైర్మన్ బెల్ కొట్టి ముగించారు. అర్ధాంతరంగా సభను టీడీపీ కౌన్సిలర్ దగ్గరికి వచ్చిన వైసీపీ కౌన్సిలర్లు ముందు అభివృద్ధిపై మీరు చెప్పిన హామీలు నెరవేర్చిన అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేయుచున్నారు. ఈ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ క్రింది తెలిపిన పనులకు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలవగా పబ్లిక్ హెల్త్ కర్నూలు వారి లేఖ number D B bar D one bar J T O bar Yemmiganur municipality సిఫారసు చేసిన మేరకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు కోరడం శాతము మరియు మొత్తము minus zero point fifty percent శాతం ఎక్కువ. అగ్రిమెంట్ విలువ ఆరు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఏర్పాటు చేయవలసిందిగా తెలిపి ఉన్నారు. అన్నా క్యాంటీన్ భవనం తిరిగి పునః ప్రారంభించుటకు తగు ఏర్పాటు చేసిందిగా ఎంఏయుడి డిపార్ట్మెంట్ వారు జీవో నంబర్ ఆర్టీ నంబర్ నాలుగు వందల యాభై ఐదు తేదీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున తెలిపి.
కానీ మా వార్డు పదహైదవ వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం మేము పార్టీకి మారినాం,
పార్టీలు మారినాము.
పార్టీలు మారాల్సి వచ్చింది.
వేరే ఉద్దేశంతో కాదు.
వార్డుల ప్రజల కోరిక మేరకు మేము పార్టీలు మారినాము.
నా వార్డులో నాలుగు కాలనీలు ఉన్నాయి. కాలనీకి ఒక రోడ్డు వేస్తే ఎట్లా మిగతా వాళ్ళ పరిస్థితి?
మా వార్డులలో అభివృద్ధి జరగాల, అభివృద్ధి
ఏం లేదు, జరగలేదు.
నా వార్డులో ఒక ఒకటే నాలుగు కాలనీలు ఉన్నాయి నా వార్డులో.
జరగాలని కాసి మేము పార్టీలు మారినాము. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్లో మేము మా వార్డులో అభివృద్ధి చేసుకుంటాము.
కాలనీకి ఒక రోడ్డు వేసినారు. అసలు ఇంకా కొన్ని ఇండ్లు పోతాయి కొన్ని వాటర్.
వర్షం వస్తే ఇంకా ఇచ్చి నడాల్లోకి నీళ్ళు వస్తాయి మా వార్డులో.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంది. డ్రై డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
చెప్పి చెప్పి అటు డ్రైనేజ్ ప్రాబ్లం చేయండి చేయండి చేయండి
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బ్లాక్
ఏ ఇవాళ ఇరవై మూడో
చేయండి అని
అవుతుంది.
వార్డులో ఇరవై మూడో వార్డులో
మొత్తుకున్నాం మేము.
మొత్తం గట్ల తిరుగుతాయి, మళ్ళీ ఆడే బ్లాక్ అయిపోతున్నాయి.
ఇవాళ నిన్న టీవీలో వచ్చేది అది.
బయట పోనీకి మార్గమే లేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
ఇవాళ వచ్చేది నీ వార్డులో టీవీలో.
ఈరోజు వాళ్ళు సంఖ్యాబలం ఉందని చెప్పేసి ఇరవై నాలుగు అంశాలని.
కౌన్సిల్ అజెండాలోని ఒకటి నుండి పద్దెనిమిదో సబ్జెక్ట్ వాయిదా వేసుకున్నాం అధ్యక్ష. ఒకటి నుండి ఇరవై నాలుగు సబ్జెక్టులను ఆమోదం చేసుకున్నాం. ఈరోజు ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది అధ్యక్ష. ఏంటంటే దాదాపుగా మూడున్నర సంవత్సరాలు మా వద్దే ఉంటూ మా పార్టీపై గెలిచి, మా పార్టీ గుర్తుపై గెలిచి, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి దయతో దయా దాక్షాణాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసి మురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విరుద్ధం అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
మామూలుగా వచ్చేసి ఓపెన్ ట్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఓట్లు అవి తీయడానికి రావడమే లేదు అసలు. వర్కర్స్ రావడం లేదు టైంకి, కసులు నొక్కితలు రావడం లేదు. ఎక్కడుండేది అక్కడే చెత్త. ఇంత ఘోరంగా తయారైపోయింది. ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఊరికే చెప్తాడు. మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాడు, జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పినారు. కుక్కలు అంటే వివిధ కుక్కలు ఇంకా లెక్కలేనన్ని. అసలు రాత్రి నా ఇంటి ముందే పదహైదు కుక్కలు ఉంటాయి నైట్. రాత్రి నాకే నిద్ర ఉండదు. ఆ విధంగా తయారైంది. ఏమన్నంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేసుకున్నారు అంటాడు. ఇది పరిస్థితి.
అంతేనా? మాట్లాడు.